Hi, welcome to Jyothi Telugu vlogs in Sydney. ఇంకా ఇక్కడ వచ్చేసి వెదర్ చూసారా, అసలు ఫుల్ మంచి అనమాట. ఇంకా ఈ జనవరి అంతా ఇలాగే ఉంటుంది కదా. నాకైతే ఈ క్లైమేట్ అసలు ఎంతో బాగుందో, చాలా బాగా నచ్చేసింది. ఇంకా మేము వచ్చేసి నిన్న ఎక్కడికన్నా వెళ్దాము అనేసి అని చెప్పి ట్రిప్ లాగా ప్లాన్ చేసాము. బట్ 24 అవర్స్లో మనకి అకామిడేషన్ అన్నీ దొరకాలంటే చాలా కష్టం కదా. బాను అంతా రీసెర్చ్ చేసి ఒక ప్లేస్ అయితే ఫైనల్ చేశాడనమాట. నేనైతే షాక్ అయ్యాను. ఆ డీటెయిల్స్ అన్నీ నేను కూడా మీకు చూపిస్తాను, మీరు ఎప్పుడన్నా కావాలంటే మీరు కూడా ఇలా చేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి ట్రావెల్ ట్రయాంగిల్ అనే సైట్ అనమాట. ఈ సైట్లో ఏమంటే బేసిక్గా డిఫరెంట్ ట్రావెల్ ఏజెంట్స్ రిజిస్టర్ చేసుకో అంటారు. మనం ఎప్పుడైతే ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకొని అప్డేట్ చేస్తామో మన డీటెయిల్స్, వాళ్ళు మనకి కాంటాక్ట్ అవుతారనమాట. కాంటాక్ట్ అయ్యి మన రిక్వైర్మెంట్స్ అన్నీ కనుక్కొని వాళ్ళు డిఫరెంట్ కొటేషన్స్ పంపిస్తారు. ఇంకా మేము వచ్చేసి కూర్గ్ వెళ్దామనేసి అని అనుకున్నాము. కూర్గ్లో ఫస్ట్ డే వచ్చేసి మైసూర్ వెళ్ళి, సెకండ్ డే వచ్చేసి కూర్గ్ లోకల్ ప్లేసెస్ చూసి మళ్ళీ థర్డ్ డే రిటర్న్ అయిపోదాం అనుకున్నాము. ఇంకా మళ్ళీ ఎప్పుడైతే ఏజెంట్స్ కాల్ చేస్తారో వాళ్ళకి రిక్వైర్మెంట్స్ అన్నీ చెప్పామన్నమాట. లైక్ మేము ఇంతమంది అడల్ట్స్, ఇంతమంది కిడ్స్, ఇంకా మాకు వచ్చేసి ఏసీ కార్ కావాలి, ఇంకా అలాగే మాకు డ్రైవర్ వచ్చేసి ఇంగ్లీష్ కానీ హిందీ కానీ అలాగే తెలుగు ఈ 3 లాంగ్వేజెస్లో మాట్లాడే అతను ఎవరన్నా పర్లేదు అనేసి అని చెప్పాము. ఎందుకంటే కన్నడ రాదు కాబట్టి. ఇంకా నెక్స్ట్ అకామిడేషన్లో వచ్చేసి మాకు 4 స్టార్ కావాలని చెప్పామన్నమాట. మనం ఎప్పుడైతే ఈ డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి చెప్తామో వాళ్ళు వచ్చేసి మనకి కొటేషన్స్ పంపిస్తారనమాట. ఇంత ప్రైస్ అవుతుంది, ఈ హోటల్కి ఇంత అవుతుంది, నెక్స్ట్ వచ్చేసి ఏసీ కార్కి ఇంత అవుతుంది అనేసి అని డీటెయిల్గా పంపించిన తర్వాత మనము వేరే వాళ్ళ ఏజెంట్స్తో కూడా కంపేర్ చేసుకోవచ్చు అనమాట. కంపేర్ చేసుకొని మనకు ఏదైతే బెస్ట్ అనిపిస్తుందో దానికి యాక్సెప్ట్ చేసుకొని మనం వెళ్ళొచ్చు అనమాట. సో ఇది చాలా బాగుంది కదా. మనము మామూలుగా అయితే అకామిడేషన్కి ఒక సైట్లో బుక్ చేసుకొని, నెక్స్ట్ కార్ ఒక దగ్గర బుక్ చేసుకొని అన్నీ చేసే బదులు అన్నీ ఒకే దాంట్లో ఇప్పుడు వస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా మేము వచ్చేసి ఈ సైట్లో అయితే బుక్ చేసుకున్నాం అనమాట. మాకు వచ్చేసి అరౌండ్ 30,000 దాకా అయింది. మేమైతే 4 స్టారు మళ్ళీ అలాగే కస్టమైజ్ చేసుకున్నాము. ఇక్కడ కస్టమైజ్ అండ్ గెట్ కోడ్స్ అని ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే మనకి కస్టమైజేషన్ కోడ్స్ వస్తాయి. ఇప్పుడు మాకు ఫస్ట్ ఏజెంట్ వచ్చేసి ఆల్ ఇండియా హాలిడేస్ అనమాట, తను పంపించిన కోటు. ఇంకా ఇది వచ్చేసి స్కైవే ఏజెంట్ పంపించిన కొటేషన్ అనమాట. ఇంకా మేము రెండు చెక్ చేసుకొని ఏదైతే రీజనబుల్గా అనిపించిందో ఇంకా దానికి ఓకే చెప్పేసినాము. ఇంకా ఇక్కడ మేమైతే రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా 8 o'clockకి పికప్ లొకేషన్కి డ్రైవర్ వచ్చేస్తాడంట. ఇంకా సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేశాను. ఇంకా ఆర్యన్ అయితే కొత్త జంపర్ వేసుకో అన్నాడు. ఇంకా వాడు అలాగే చూస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా మేము బ్యాగ్స్ కూడా పెద్ద ఎత్తుకోలేదు, జస్ట్ వింటర్ క్లోత్స్ ఇంకా కొన్ని బట్టలు ఎత్తుకొని వెళ్తున్నాము. ఇంకా అన్న వాళ్ళు రావట్లేదు, ఎందుకంటే బాబు చిన్నోడు కదా. ఇంకా అలాగే గౌతుకు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయంట. సో ఇంకా అందుకనేసి అని చెప్పి నేను, బాను, ఇంకా పిల్లలు, ఇంకా అలాగే మా అయ్య పోతున్నాం అనమాట. ఇంకా మాకైతే కారు వచ్చేసింది అనమాట. షార్ప్గా అసలు 8 o'clock అంటే 8 o'clockకి కరెక్ట్గా వచ్చేసింది. ఇంకా ఇక్కడ ఏమంటే మనం డ్రైవర్కి వచ్చేసి మన పాకెట్లో నుంచి ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు, మొత్తం ప్యాకేజ్లోనే ఇంక్లూడెడ్ అనమాట. లైక్ టోల్ కానీ లేకపోతే ఫుడ్ కానీ దీనికి ఏం పే చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం కార్లో కూర్చొని ఆయన లొకేషన్స్ అన్నీ చూపిస్తూ ఉంటే తిరిగేసి రావడమే అనమాట.
Give cuddle to mama and come.
రా రా.
వాడు వంగలేకపోతాడు, బిగస్తున్నాడు వాడు.
వస్తుంది కదా, కమ్ కమ్.
ఎస్పీ లాగా ఉన్నాడు వాడు. ఎక్కరా కారెక్కు.
సరే అన్న, బాయ్ అన్న.
మీరు ఎక్కండి రా, వాడు ఎక్కుతాడు.
లోపలికి వెళ్తావా?
ఇంకా ఇక్కడ ఎక్కేటప్పుడు కూడా మనము లొకేషన్లో రీడింగ్ చూపిస్తారనమాట, అంతా జీరోలో పెట్టి చూపిస్తారు. ఇక్కడ నుంచి మనము ఇంటికి వచ్చేదాకా 900 కిలోమీటర్స్ తిరగచ్చు. ఒకవేళ 900 కిలోమీటర్స్ పైన అయ్యింది అంటే పర్ కిలోమీటర్ 12 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారంట. సో ఇదే అనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేము ప్లాన్ వచ్చేసి కస్టమైజ్ చేసుకున్నాం కదా. ఇంకా సో కస్టమైజేషన్లో మేము ఏమేమి చెప్పామంటే ఫస్ట్ ప్లేసెస్ అన్నీ బాను రీసెర్చ్ చేశాడు, ఏ ఏ లొకేషన్స్కి వెళ్ళాలి అనేసి అని చెప్పి. ఎందుకంటే అన్నీ వెళ్ళలేం కదా, పిల్లలు ఉన్నారు, ఇంకా వాళ్ళతో పాటు నడవాలంటే చాలా కష్టం అనేసి అని చెప్పి మేము మాకు ఏవైతే కన్వీనియంట్గా ఉంటాయో ఇంకా ఆ లొకేషన్స్ చూస్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మేము ఫస్ట్ డే 1 వచ్చేసి మొత్తం మైసూర్ చూస్తాము అని చెప్పాము. ఒక 3 లొకేషన్స్ అయితే చెప్పామన్నమాట మైసూర్లో. ఇంకా డే 2 వచ్చేసి లోకల్ కూర్గ్ మొత్తము చూస్తాము అని చెప్పాము. ఇంకా థర్డ్ డే వచ్చేసి ఇంకా రిటర్న్ అనమాట, ఇంకా వచ్చేయడానికి. ఇప్పుడు మేమైతే ఫస్ట్ మైసూర్కి వెళ్తున్నాము. మైసూర్లో వచ్చేసి ఫస్ట్ chamundeshwari temple అనమాట. ఇది శక్తిపీఠాల్లో ఒక పీఠం అనమాట. సో ఇంకా దీన్ని చూడడానికి ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా తినలేదు కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్కే మధ్యలో ఆగాలన్నమాట. ఇంకా మేమైతే ఇంకా మైసూర్లో ఫైనల్గా కార్ అయితే ఆపారనమాట బ్రేక్ఫాస్ట్కి. ఇంకా ఇక్కడ నుంచి మనకి 1 hour half an hour ఉందంట chamundeshwari temple. ఇంకా మనకి ఫుడ్ గురించి ఏమీ ఐడియా లేదు, ఏ రెస్టారెంట్ బాగుంటుంది ఏ రెస్టారెంట్ బాగుండదు అనేసి అని చెప్పి ఇంకా డ్రైవర్ అన్నీ ఆపారనమాట, ఇది బాగుంటుంది అనేసి అని చెప్పి. వాళ్ళకైతే బాగా తెలుస్తుంది కదా, బేసిక్గా ట్రిప్స్ వేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఐడియా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ చూసారా శ్రీవల్లి రెస్టారెంట్ అని ఉంది కదా, శ్రీవల్లి రెస్టారెంట్ అనగానే నాకైతే పుష్ప గుర్తొచ్చేసింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం పెంకులే అనమాట. ఇప్పుడు మనం వచ్చిన రెస్టారెంటే కాదు, చుట్టుపక్కల ఏ ఇల్లు చూసుకున్నా కూడా కానీ అన్నీ పెంకులే. నాకైతే కేరళకి అండ్ మైసూర్కి పెద్ద తేడా అయితే తెలియలేదు. ఎక్కడ ఏం చూసినా కూడా కానీ కొబ్బరి చెట్లు ఉన్నాయి, అలాగే ఇంకా పెంకులు అనమాట. ఇంకా మేము వచ్చేసి ఒక స్వీట్ కేసరి, ఇంకా అలాగే 2 ప్లేట్ ఇడ్లీ, ఒక ఉప్మా, ఇంకా ఒక పూరి ఆర్డర్ చేసామన్నమాట. ఇంకా ఫస్ట్ పిల్లలకి పెట్టేసి మళ్ళీ తిందాము అనుకుంటే ఈ పిల్లలు అయితే అస్సలు తినట్లేదు.
ఆరెను ఏది పెట్టినా, ఉప్మా పెట్టినా, ఇడ్లీ పెట్టినా ఏమీ వద్దంటున్నాడు. ఇంకా గీత అయితే ముఖం తిప్పేస్తుంది అనమాట. ఇంకా స్వీట్ కూడా తినట్లేదు గీత అయితే. పొద్దున్నే లేపేసాం కదా, ఇంకా నిద్ర మత్తుతో ఫుల్ కార్లో నిద్రపోయారనమాట. ఇంకా లేచిన వెంటనే ఇక్కడ కూర్చోబెట్టాము. ఇంకా వాళ్ళకి ఆకలి వేయట్లేదు. ఇంకా సరే ఇంకా పొద్దున్నే వదిన కొంచెం లెమన్ రైస్ ఇచ్చిందనమాట. ఇంకా సరే అదన్నా పెడదాము ఒకవేళ ఆకలి అంటే అనేసి అని చెప్పి ఇంకా వాళ్ళకి పెట్టలేదు. ఇంకా మేము తినేసామన్నమాట. ఇంకా తినేసిన తర్వాత భాను నేను ఒక టీ ఆర్డర్ చేసుకున్నాం. ఇంకా మామ వచ్చేసి ఒక రాగి జావ ఆర్డర్ చేసుకున్నారు.
అంటే ఇట్లిస్తా ఉన్నారు అన్నం మాదిరి.
Boiled rice.
నీట్గా అన్నాన్ని కదా, ఎక్కువ ఉంది.
టిఫిన్ బదులు ఇది తినింటే పోయింది. నేను గ్లాసులు వేస్తారేమో అనుకో. చూద్దా, టేస్ట్ బాగానే ఉంది.
బాగుందా? ఇంకా ఇక్కడ రాగి జావా అనేసానంటే ఈ బౌల్లో బ్రౌన్ రైస్ బాగా ఉడకబెట్టి కొంచెం కొబ్బరి తొక్కేసి ఇచ్చారనమాట. అసలు చాలా బాగుంది టేస్ట్ అయితే. మేము బ్రేక్ఫాస్ట్కి ముందర ఇది చూసినంటే ఇదే తెచ్చుకునే వాళ్ళము. ఇంకా గీత అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది. తనకి మొలకలన్నా రాగి సంగటి అన్నా ఇలాంటివి చాలా ఇష్టం అనమాట. ఇంకా మేమైతే తినేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇంకా టెంపుల్కే అనమాట. ఇంకా ఈ chamundeshwari temple వచ్చేసి హిల్ స్టేషన్లో ఉందన్నమాట. అంటే ఇప్పుడు మనము మిట్టెక్కాలి, అంటే మనకు తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఎలా అయితే ఉన్నారో అలాగనమాట. ఇంకా ఫైనల్గా మేమైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ చూస్తే అసలు ఫుల్ పార్కింగ్, చిన్న చిన్న వ్యాన్లు, బస్సులు అన్నీ ఉన్నాయన్నమాట. అసలు పార్కింగ్ స్పాట్ అంతా బస్సులకైతే అంతా ఫిల్ అయిపోయింది. ఇంకా ఇక్కడ డ్రైవర్ నన్ను వచ్చేసి ఇంకా తను కార్ పార్కింగ్లో పెట్టుకొని ఎంట్రన్స్ దగ్గర వచ్చేయమన్నాడు. ఇంకా మేమైతే చెప్పులు వదిలేసాము కార్లోనే. ఇంకా భాను వచ్చేసి మర్చిపోయాడు అనమాట షూ ఇప్పడము. ఇంకా సరేలే అనేసి అని చెప్పి అక్కడ ఎక్కడన్నా ఉంటుంది కదా అక్కడ ఇప్పుదాము అనేసి అని చెప్పి అలాగే వెళ్తున్నాం అనమాట. భాను తీసుకుందామా?
తీసుకోండి, పైన లేదు, వచ్చేటప్పుడు ఏంటి డబ్బు తీసుకోండి, పైన లేదు తీసుకోండి.
ఎంత?
పూజ 100 రూపాయలు, దండ 100 రూపాయలు తీసుకోండి అమ్మా, తీసుకోండి, రాండి, కవర్ చేసి ఇస్తాం, తీసుకోండి, రాండి ఇక్కడ అమ్మా.
భాను తీసుకుందామా? ఇంకా ఇక్కడ వచ్చేసి టెంకాయలమ్మ నన్ను పట్టుకునిందనమాట. లేదు పైన టెంకాయలు అమ్మరు, మళ్ళీ టెంకాయలు కావాలంటే మళ్ళీ కిందకే రావాలి అనేసి అని చెప్పింది. ఇంకా భాను వచ్చేసి లేదు పైన ఉంటాయిలే నువ్వు రా అనేసి అని చెప్పి తీసుకెళ్తా అన్నాడు. ఇంకా చూడాలి పైన ఉంటాయో లేవో. ఇంకా ఇక్కడైతే షాపులన్నీ ఓపెన్ చేసేసారనమాట. ఇంకా గీత అయితే నాకు అది కావాలి ఇది కావాలి అనేసి అని చెప్పి అడుగుతూ ఉన్నింది. ప్రతి షాప్ దగ్గర ఆగిపిస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు చూద్దాంలే అనేసి అని చెప్పాను. కొన్ని ఐటమ్స్ అయితే చెక్కవి చాలా బాగున్నాయి పిల్లలు ఆడుకోవడానికి, అంటే వానా గుంతలు కానీ చెస్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా పైన ఎక్కిన తర్వాత ఇంకా ఫైనల్గా మాకు టెంకాయ అయితే దొరికింది. అసలు చాలా షాప్స్ ఉన్నాయి పైన. ఇంకా ఒక షాప్లో అయితే టెంకాయ కొనుక్కొని ఇంకా అక్కడే ఆమె షాప్లోనే చెప్పులు పెట్టేసామన్నమాట భానువి. ఇంకా ఒకవేళ చెప్పులు పెట్టాలంటే సపరేట్గా ఒక స్టాండ్ కూడా ఉంది, బట్ కాకపోతే 5 రూపీస్ అలా పే చేయాలి. ఇంకా ఇక్కడ దర్శనానికి లోపలికి పోవాలి అంటే 100 రూపీస్ పే చేయాలన్నమాట. ఇంకా మేమైతే పే చేసాము, పిల్లలకి ఏం లేదనమాట, ఫ్రీ. ఇంకా ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత టెంకాయ కొట్టేసిన తర్వాత ఇక్కడ మంకీ వచ్చిందనమాట. ఇదేమంటే అన్నీ గుంజుతుంది, అరటి పండ్లు ఏమన్నా ఉంటే అవి తింటాందనమాట. కొబ్బరి చిప్పిస్తే మాత్రం తీసుకోవట్లేదు. ఇంకా ఒకరు అయితే చాక్లెట్ కూడా పెట్టారు, చాక్లెట్ కూడా తినింది అసలు. ఇంకా పిల్లలైతే ఒకటే అరుపులు అసలు, దాన్ని చూసి మంకీ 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 అంటా ఉన్నారు. గీత ఆర్యన్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అసలు.
Speak. Saisha is here.
ఇంకా మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత సాయిషా ఫోన్ చేసిందనమాట. ఇంకా తన చేతిలో గీత బొమ్మ ఉంది. ఇంకా ఆ బొమ్మను చూసి ఒకటే ఏడుపు, ఇంకా నా బొమ్మ తీసుకునింది అనేసి అని చెప్పి. ఇంకా భాను వచ్చేసి నచ్చ చెప్తున్నాడు అనమాట, ఏం కాదులే మళ్ళీ అడిగిపోయిన తర్వాత ఇచ్చేస్తుంది అనేసి అని చెప్పి. మళ్ళీ కాసేపటికి కామ్ అయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్రసాదం కౌంటర్కి వెళ్ళాను అనమాట. ప్రసాదం కౌంటర్లో ఏదన్నా పులిహోర అవి ఏమన్నా ఉంటే పిల్లలకు పెడదాం అనుకున్నాను. ఇక్కడ చూస్తే లడ్డు ఇంకా స్వీట్ పనియారం అని ఉందనమాట. ఇంకా సరే అనేసి అవి 2 ప్యాకెట్లు తీసుకున్నాను. ఇంకా గీత అయితే అవేం తినట్లేదు, స్వీట్ అంటే అసలు ఇష్టం లేదనమాట గీతకి. ఇంకా కొబ్బరి చిప్పల్లో కొబ్బరి ఉంటే ఆ కొబ్బరి తింటా ఉన్నారు. యాక్చువల్గా పులిహోర అంటే ఇద్దరికి బాగా ఇష్టము, అవి దొరికింటే ఫుల్ తినేవాళ్ళు. ఇంకా దొరకలేదనమాట. మామూలుగా మన సైడ్ అంతా ఏమంటే పులిహోర ఇది ప్రతి ఒక్క టెంపుల్లో ఉంటుంది కదా, లైక్ తమిళనాడు కానీ తెలంగాణ ఆంధ్ర సైడ్లో పులిహోర కంపల్సరీ ఉంటుంది కాబట్టి అలా అనుకున్నాను అనమాట. బట్ ఇది వేరే స్టేట్ కాబట్టి వీళ్ళు డిఫరెంట్గా ప్రసాదాలు అమ్ముతున్నారు అనేసి ఇప్పుడు నాకు అర్థమైంది. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్గా ఇంకా కిందకి వెళ్ళి మైసూర్ ప్యాలెస్ కానీ లేకపోతే జూ కానీ చూద్దాము అనేసి అని అనుకున్నాము. ఇంకా షాపింగ్ కూడా ఏం చేయలేదన్నమాట. ఇంకా గీత అయితే పాపం అడిగింది కానీ ఇంకా షాపింగ్ కోసం కూర్చొని చూస్తూ ఉంటే టైం ఎక్కువైపోతుంది అనేసి అని చెప్పి షాపింగ్ అయితే చేయలేదు. ఇంకా పిల్లలకైతే ఆకలేస్తుంది అనమాట, ఏం తినలేదు కదా. ఇంకా గీత వచ్చేసి ఎండగా ఉంది ఏమన్నా తాగిపి అంటే ఇంకా షుగర్ కేన్ దగ్గరికి వెళ్ళామన్నమాట.
ఇంకా మేమైతే కిందకు వచ్చేసిన తర్వాత ఇంకా డ్రైవర్ అన్నకు ఫోన్ చేసామన్నమాట, మేము ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసాము అనేసి అని చెప్పి. ఇంకా మేము ఎంట్రన్స్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే అమ్మవారి ఫోటో ఉంది కదా, సేమ్ ఇలాగే ఉంటారనమాట ఇక్కడ chamundeshwari అమ్మవారు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇక్కడ దారిలో వచ్చేసి ఒక ప్లేస్లో అందరూ జనాలు నిలబడుకొని ఉన్నారనమాట, మైసూర్ ప్యాలెస్ కనపడుతుంది అనేసి అని చెప్పి. ఇంకా చూస్తే అది చాలా దూరంలో ఉంది కదా, అదే అనమాట మైసూర్ ప్యాలెస్. అండ్ ఇవాళ వ్లాగ్ అయితే ఇప్పటితో ఎండ్ చేస్తున్నాను. దీని కంటిన్యూషన్ వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను, మేము ఎక్కడికి వెళ్ళాము, ఏ ప్లేసెస్కి వెళ్ళాము అనేసి అని చెప్పి. ఇంకా ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. See you in the next video. Bye.